నంద్యాల టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్ఐ అంటూ ఓ వ్యక్తి హల్చల్ డబ్బులు చెల్లించే విషయంలో జిరాక్స్ సెంటర్ యజమానితో ఘర్షణ నేను ఎస్ఐని ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అంటూ జిరాక్స్ సెంటర్ యజమాని ఉదయ్ పై దౌర్జన్యం బాధితుడు ఫిర్యాద్ మేరకు రామకృష్ణ అనే వ్యక్తిపై కేసు నమోదు చేసిన పోలీసులు ఈ మన తాలూకా పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో పత్తి వెంకట సత్య ఉదయ్ అనే వ్యక్తి సుబ్రహ్మణ్యేశ్వరి కాంప్లెక్స్లో చిరాన్ సెంటర్ మన ఆన్లైన్ సర్వీసెస్ నడుతూ ఉంటాడు ఈరోజు ఉదయము పన్నెండు పది గంటలు పన్నెండు పది గంటలు ఒక వ్యక్తి రామకృష్ణ అని చెప్పి పోయేసి చిరాక్స్ కోసం పోయాడు జిరాక్స్ చెప్పుకున్నాడు ఆ జిరాక్స్ తీసుకోవడంలో దాంతో ఎంత అయిందంటే పది రూపాయలు అని చెప్పి అబ్బాయి చెప్పడం జరిగింది ఎందుకు రాందా చెప్పి దౌర్జన్యంగా మాట్లాడేసి అతన్ని కొట్టడం జరిగింది గొంతు పట్టుకొని కొట్టడం జరిగింది దాని మీద ఈ వెంకట సత్యసాయి ఉదయని వచ్చి మనకి కంప్లైంట్ చేయడం జరిగింది కేసు కూడా నమోదు చేస్తున్నాము అతను విచారించుకోగా అతను రామకృష్ణ అని చెప్పి తెలిసింది అతను ఇంతకుముందు గతంలో సెక్యూరిటీ సబ్ ఇన్స్పెక్టర్ ఆర్టీసీ పనిచేసినా సెక్యూరిటీ సబ్ సబ్ఇన్స్పెక్టర్గా ఆర్టీసీ దాంట్లో పనిచేసినా కొద్దిగా రెండు వేల పద్దెనిమిది నుంచి అతను డ్యూటీకి ఆబ్సెంట్ అయితే సర్వీస్ నుంచి తొలగించుకుంటాడు సర్వీస్ నుంచి తొలగించుకుంటాడు ప్రస్తుతం అతను ఎస్ఐగా పనిచేయట్లేదు ఇది అదర్వైజ్ చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు ఈరోజు పడడం జరిగింది అదే మీద కేసు నమోదు చేసింది అంటే అతను ఎస్ఐ అని చెప్పి నేను ఆ విధంగా దౌర్జన్యం చేస్తున్నాను సార్ అంటే డ్యూటీలో లేకుండా ఎస్ఐ అని చెప్పుకునే సురేష్ నాడు ఎస్ఐ కాదు టీవీస్గా ఎస్ఐ ఉన్నారు కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఆ విషయం కూడా వాళ్ళు రాశారు అని కేసు నమోదు చేసి తెలియజేసుకుంటాను ఓకే సార్ వచ్చేసి నేను నేను వచ్చేసి పది గంటలకు సత్యపడే నేను సూపర్ సుప్రహ్మణ్యార్ షాపింగ్ కాంప్లెక్స్లో జిరాక్స్ ఎంటర్ ఉంది మొదటగా నా వ్యక్తి నా షాప్ ఇద్దరు వ్యక్తులు రావడం జరిగింది వాళ్ళు ఇద్దరు ఈ స్టాపింగ్ కోసం వచ్చాడు ఫస్ట్ నా కాస్త స్టాప్ లేవని చెప్పి ఎదురు నేను షాప్కి పంపించాను తర్వాత పీడిఎఫ్ పంపిస్తాను జిరాక్స్ తీయమని చెప్పారు ఒక పీడిఎఫ్ వచ్చేసి పది రూపాయలు పడుతుందన్న ఆన్లైన్లో వచ్చేసి మామూలు అయితే టూ రూపీస్ పడుతుంది మీకు కావాలంటే తీసిస్తానని చెప్పారు ఎవరైతే నాకు వచ్చేసి నాకు తిరగడు అందుకోసమని చెప్పి చెప్పాను మీరు ఎక్కడో అంటున్నాడు కూడా నేను అక్కడికే వెళ్ళమని చెప్పాను దానికి చెయ్యి చేసుకొని నమ్మిన సిస్టమ్ కింద వేయడం జరిగింది అందరూ వచ్చి ఆకాల కళ బయటకు వస్తే చెప్పులతో కొట్ట అని చెప్పి తన పక్కన నేను వ్యక్తి నన్ను బెదిరించడం జరిగింది నా అందరూ ఆకాల కొట్టడం కొంచెం ఆపారు నా నెత్తిపైన నా భుజం పైన ఈకలతో కొట్టి చింపడం జరిగింది ఎస్ఐ అని చెప్తున్నారా ఎస్ఐ అని చెప్పారు ఎక్కడ చెప్పారు ఎక్కడ ఏం చెప్పలేదు నేను ఎస్ఐని తన పక్కన వ్యక్తి చెప్పారు మా చేస్తుంటారు వాళ్ళు రియల్ ఎస్టేట్ అంటున్నాడు మా ఊర్ అయితే ఇప్పుడు రియల్ ఎస్టేట్ చేస్తున్నామంటున్నాడు ఇప్పుడైతే పదవిలో లేడు అని చెప్తున్నాడు